హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇలా కార్తీక మాసం మనం నెల రోజులు పూజ చేసుకుంటే పంతులు గారికి మైనం ఇచ్చుకోవాలి కదా. మా వారు నేను ఇద్దరం కలిసి ఇదిగోండి మా ఆయన నేను ఇద్దరం కలిసి పంతులు గారికి మైనం ఇచ్చుకున్నాం. ఆయన అండి పంతులు గారు. ఇదిగోండి మా ఊరు పంతులు గారు మటుకి చేసే అలంకరణ కానీ ఆయన చేసే పూజ కానీ బాగుండుద్దండి. ఎంత లేని వాళ్ళు వెళ్ళినా ఉన్నోళ్ళు వెళ్ళినా అందరికీ ఒకటే మంత్రాలు గోత్రనామాలు అన్నీ చదువుతారండి. అసలు మా పంతులు గారు అలంకారం చేస్తుంటే అంతే చూడాలనిపించుద్దండి. ఆయన మంత్రాలు చదువుతుంటే మనం పూజలు ఇంకా ఇంకా చేయించుకోవాలనిపించుద్దండి. మీరు మటుకు ఎవరన్నా పూజ చేసుకోవాలని అనుకుంటే మరి కామెంట్లో పెట్టండి. అభిషేకాలు చేయించుకోవాలన్నా పూజ చేయించుకోవాలన్నా మేము ఊరు అడ్రస్ పెడతాము. మా ఊరికి శివాలయం ప్రతిష్ఠ అయినాకే మా ఊరు మంచి డెవలప్గా వచ్చిందండి. ఫస్ట్లో ఎంతో పల్లెటూరులో ఉండేది. ఈ శివయ్య మనకు చాలా మహిమగల స్వామి అండి.
ఇదిగోండి, ఏంది ఇవన్నీ అనుకుంటున్నారా? మనకు కార్తీక మాసం కదండి. మనం కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకుంటాము. గుళ్ళో కూడా నెల రోజులు పూజ చేయించుకుంటాం కదండి. మనం పంతులు గారికి మైనం అనేది తెచ్చుకుంటాం కదా, ఆ మైనంకు సంబంధించినవి అన్నీ. మైనం ఏంటంటే పంతులు గారికి మనం భోజనం పెట్టినంత లెక్క. ఆ భోజనానికి మనం ఇవ్వాల్సింది ఏంటంటే మనం ఇంట్లో ఏమేమి వండుకొని తింటామో అవి ఇవ్వాలి కదండి. బియ్యం కూడా మనం ఏ బియ్యం అయితే తింటామో ఆ బియ్యమే ఇచ్చుకోవాలి. మనం మంచి బియ్యమే ఇవ్వాలండి. వాళ్ళకే కదా అని స్టోర్ బియ్యం అట్లాంటివి ఇవ్వకూడదండి. ఎందుకంటే మనం ఇచ్చింది వాళ్ళు వండుకొని తినాలి. అలా తింటేనే మనకి అనుగ్రహం అనేది వచ్చింది. మనకి మోయనం అనేది ఏమేమి ఇస్తారనేది నేను మన ఫ్యామిలీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు. చాలా వరకు తెలిసే అనుకున్నాను, తెలియని వాళ్ళు ఉంటారు కదా. మన ఫ్యామిలీలో వాళ్ళకి కొంచెం తెలిపిద్దామని చూపిస్తాను తప్పితే నేను నువ్వు చేసేయన్నీ చూపించాలమ్మా అంటారేమో. ఎందుకంటే తెలియంది తెలియపరిస్తే చాలా మంచిది కదండి. అలా మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకుంటారు కదా, అందుకని నేను చూపిస్తాను తప్పితే వేరే కారణం అయితే ఏమీ లేదు. ఇదిగోండి పంతులు గారికి మైనం ఏంటంటే బియ్యం 1 కేజీ తీసుకున్నా. అంటే మనం ఇంతే ఇయ్యాలని లేదండి, మనం ఎంత ఇచ్చినా తీసుకుంటారు. ఏంటంటే కొంతమంది కొన్ని ఇవి కూడా ఇయ్యలేని వాళ్ళు ఉంటారు. అంతో ఎంతో అంతో అయినా ఇవ్వచ్చు, ఎంతైనా కానీ మైనం ఇచ్చుకుంటే చాలా మంచిది. బాగా కలిగి ఉన్నారనుకో వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఇస్తే ఇంకా మంచిదండి. కలిగిన వాళ్ళు ఎప్పుడు తక్కువ ఇవ్వకూడదండి, కలిగి లేని వాళ్ళు ఎక్కువగా ఇవ్వకూడదు. దాని లిమిట్లో పోవాలి. అది కలిగి ఉండేవాళ్ళు బాగా ఎక్కువగా ఇచ్చుకోవాలి. ఇదిగోండి 1 కేజీ బియ్యం, మంచి బియ్యమే, కందిపప్పు, చింతపండు, బెల్లము, ఉప్పు, ఎండుమిర్చి, కూరగాయలు, దోసకాయలు, వంకాయ, దొండకాయ, బెండకాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు, తోటకూర. మెయిన్ ముఖ్యం తోటకూర అండి. తోటకూర మటుకి ఉండాలి, తోటకూర ఇచ్చుకోవాలి. ఇది ఎలా ఇస్తారనేది నేను ఎలా చదువుకోవాలని చూపిస్తాను. ఇదిగోండి, నేను 2 దోసకాయలు వేసుకున్నాను. దొండకాయ, బెండకాయలు, వంకాయలు, టమాటాలు, కాసిన పచ్చిమిరపకాయలు, కాసినన్ని ఎండుమిరపకాయలు, కందిపప్పు, చింతపండు. అంటే మన తోమ తగ్గట్టు ఎత్తు ఏముండదు. కలిగిన వాళ్ళు బట్టి కొంచెం ఎక్కువ ఇవ్వండి. బెల్లము నేను మామూలుగా గడ్డ కొనుక్కొని వెళ్తానండి, మీకు చూపిద్దామని ఒక బెల్లం చూపించాను. ఒక గడ్డ కొనుక్కొని తీసుకుని వెళ్తాను. ఉప్పు. ఇప్పుడు దీన్ని ఇవ్వండి చెప్పాక భోజనం, వాళ్ళకి మనం భోజనం పెట్టిన కింద లెక్క. ఇవన్నీ దప్పలం పెట్టుకుంటారు కదండి, అందుకని అన్ని రకాలుగా వేసింది. ఇవ్వండి బియ్యము, బియ్యం అండి. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ కూరగాయలు, ఈ పప్పులు, ధాన్యాలన్నీ ఇలా ఇదిగోండి ఉప్పు, ఇదిగోండి తోటకూర, ఇలా పెట్టి మనము ఇదిగోండి దక్షిణం కూడా ఇచ్చుకోవాలి. దక్షిణం అంటే ఇదిగోండి ఒక్క తాంబూలము దక్షిణం ఇవ్వాలి కదండి. మనకొంత మనకి 20 రూపాయలు, 50 రూపాయలు, 10 రూపాయలు ఎంత ఉంటే అంత ఇచ్చుకోవచ్చండి. ఇదిగోండి ఇలా దక్షిణం పెట్టేసేసి మనం పంతులు గారికి ఇలా ఇస్తామండి. ఆయన మంత్రాలు చదివి తీసుకుంటాడండి. ఇలా ఇస్తాం. ఇదండి మోయనం ఇచ్చే విధానం. వీలు కుదిరితే ఆడ చూపిస్తాను, లేకపోతే లేదండి.
ఇదిగోండి కరివేపాకు కూడా ఇచ్చుకోవాలండి. కరివేపాకు ఉంటే ఇచ్చుకోవచ్చు, నా కాడ కరివేపాకు కూడా పెడుతున్నాను. కరివేపాకు ఇదండి మొయినం ఇచ్చేది. ఇది మనం ఇచ్చింది ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ తినే విధానం ఇవ్వాలి. అది అందుకని మనం మంచి బియ్యం తింటా మళ్ళీ వాళ్ళకి స్టోర్ బియ్యం ఇచ్చానుకో తినరు కదా ఇప్పుడు రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడు మనం మంచి బియ్యం ఇచ్చానుకో వాళ్ళు మంచి బియ్యం అని అమ్మ కడుపు నిండా తింటారు, బాగా కుటుంబం బాగుండాలని కోరుకుంటారు. అది అందుకని చెప్తున్నాను, మన ఫ్యామిలీలో వాళ్ళందరికీ బాగుండాలని. ఒకవేళ మీకు తెలియదేమో చెప్దామని చూపించానండి. నా పర్సనల్ విషయాలన్నీ చెబుతాను అనుకోకండి. ఎందుకంటే తెలియంది 10 మందికి చెప్తే 10 మంది చేసుకుంటే 10 కుటుంబాలు బాగుంటాయని నేను అలా చెప్తున్నానండి. తప్పుగా అయితే అనుకోవద్దు. అదండి.
మాధవి నామధేయస్య సాయి రాజేష్ నామధేయస్య సహ కుటుంబస్య పమిడిపల్లెగోత్రోద్భవస్య భ్రమరాంబికాదేవి నామధేయస్య సహ కుటుంబానాం. ఇప్పుడైనా చెప్పావు పేరు అశ్విని కింకార
ఛానల్ ఛానల్
ఛానల్ అలా యజమానస్య నూతన వ్యాపారాः అశ్విని కింకార అశ్విని కింకార ఛానల్ వ్యాపార దినదిన అభివృద్ధ్యర్థం నూతన వ్యాపార ప్రారంభోత్సవాధికార దినదినాభివృద్ధ్యర్థం చెప్పండి. మమ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన సంపూర్ణ సకల ఫల బ్రాహ్మణ తాంబూల స్వయం పాకదానం కార్తీక మాస పర్వదినేన బ్రాహ్మణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమః. అహం సంప్రదతే నమః. దీర్ఘాయు.